అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా సోరకాయ జొన్న పిండితోనే అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే టిఫిన్గా కానీ డిన్నర్కి కానీ ఇలా చేసుకొని తిన్నారంటే చాలా మంచిదండి. ఇది షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంత హెల్దీ రెసిపీ ఇంత టేస్టీగా ఉంటుందా అన్నట్లుగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక నేను ఒకటి మంచిది లేతది సొరకాయ తీసుకొని ఒక సగం కట్ చేసుకున్నానండి. సగమే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పైన పొట్టు తీసుకుంటున్నాను. మీరు పొట్టు తీసుకోకుండా పర్వాలేదండి. లేదా ఇలా మంచి కడుక్కున్న తర్వాత ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసుకోండి, పెద్ద ముక్కలుగా ఉండొద్దు. అలాగే కొద్ది ఒక్క అరకట్ట కొత్తిమీర ఇలా చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో మీరు ఇది మనం తురుము తురుముకోవాలండి. ఇది సొరకాయ పొట్టు తీసి మంచి కడుక్కున్నాను కదా, దీన్ని ఇలా పెద్ద హోల్స్ ఉన్న దాని నుండి ఇలా తురుముకోవాలి. ఇలా అంతా తురుము పెట్టుకోవాలి. ఈ మూడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు ఇలా నలిపినట్టుగా వేసుకోవాలండి. దాంట్లో ఉన్న జ్యూస్ అనేది బయటకు వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు ఇలా నలిపినట్టుగా స్మాష్ చేస్తున్నట్టుగా అనుకొని వేసుకోవాలి. అలా చేయటం వల్ల దాంట్లో ఉన్న జ్యూస్ అనేది బయటకు వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇది మనం తురిమిన సొరకాయ కూడా వేసుకోవాలి. ఇవన్నింటినీ ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. ఇది వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో ఇప్పుడు ఇది జొన్న పిండి అండి. ఒక కూర గరిటె వేస్తున్నానండి నేనైతే. ఈ జొన్న పిండి ఒక గరిటెడు వేసుకుంటే సరిపోతుంది. లేదా మీరు రెండు గరిటెల జొన్న పిండి అయినా వేసుకోవచ్చు. ఇదేమో ఇది రెండు గరిటెల శనగపిండి వేస్తున్నానండి. మీ లేదా మీరు రెండు గరిటెల జొన్నపిండి తీసుకుంటే ఒక గరిటెడు ఇది శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. లేదా ఈ రెండు గరిటెల బదులు ఒక గరిట శనగపిండి, ఒక గరిట గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసాను. ఒక రెండు టీ స్పూన్ల నల్ల నువ్వులు వేస్తున్నానండి. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. రెండు టీ స్పూన్లు వేసుకోండి, చాలా మంచివి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కారం కూడా చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ముందుగా ఇదంతా ఇలా గరిటెతోని కలుపుకోవాలి. మీరు చేయితోనైనా కలుపుకోవచ్చు ఈ విధంగా. నేనైతే గరిటెతోనే ఇలా కలుపుతున్నాను. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ముందుగా ఆ పొడిపిండి అవంతా ఇలా గరిటెతోని కలుపుకోవటం వల్ల దాంట్లో సొరకాయలో కూడా నీళ్లు ఉంటాయి కదండి, దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి.
అంతా కలుపుకున్నాక తగినన్ని నీళ్ళు వేసుకొని ఈ విధంగా పిండి కలుపుకోవాలి. ఇలా జారుడుగా ఉండాలి కొద్దిగా, మరీ పలచగా కూడా ఉండొద్దు, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి ప్యాన్ పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని ఇలా అంటుకొని కడాయి పెట్టుకోండి. ఇలా నాన్ స్టిక్ అయితే బెటర్ అండి, లేదా మీరు దోశ తవా పైన కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొద్దిగానే నూనె వేసుకోవాలండి. ఇది నాన్ స్టిక్తే కాబట్టి కొద్దిగానే నూనె పడుతుంది. ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను అంతేనండి. వేసి ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ బ్యాటర్ని వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఏమీ అంటుకోదు, చాలా బాగొస్తుందండి. మీరు మందంగా అంటే మందంగా వేసుకోవచ్చు, ఇలా పల్చగా అంటే పల్చగా వేసుకోవచ్చు. ఇలా పల్చగా వేసుకోవటం వల్ల పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఒకవైపు మంచి కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పేసుకోవాలి. ముందుగా ఇలా సైడ్స్ అంటే చక్కగా వచ్చేస్తుందండి. ఇది మొదటగా వేసింది కాబట్టి కొద్దిగా ఇలా సైడ్స్ అనుకొని వేసుకోవాలి. ఇలా ఇంకొక వైపు కూడా వేసుకొని ఇంకొక వైపు కూడా లో ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోండి. అలాగైతే మనం అన్ని పచ్చి వేసాం కాబట్టి కొద్దిగా ఉడకటానికి టైం తీసుకుంటుంది. తొందరగానే అయిపోతుందండి, ఎక్కువేం టైం తీసుకోదు ఉడకటానికి కూడా. ఇలా మంచి కాలిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. అన్నీ ఇలాగే చేసేసుకోవచ్చు. చూడండి, సెకండ్ది వేసినప్పుడు మంచిగా చక్కగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ చేసుకొని అప్పటికప్పుడు ఈజీగా తినేసేయొచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. హెల్తీగా ఒకసారి జొన్నలతోని వెజిటేబుల్స్తోని ఇలా చేసుకొని తిన్నారంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. షుగరు బీపీ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా తినొచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకే. చేయటం కూడా చాలా ఈజీ. ఇక్కడ నేను ఒక కప్పు చిన్న కప్పు జొన్నలు తీసుకున్నాను, ఒక క్యాప్సికము, ఒక క్యారెట్, కొద్దిగా బీన్స్, కొద్దిగా పచ్చి బఠానీ తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు ఈ జొన్నల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే ఇంకా కొద్దిగా పౌడర్ లాగా అంటే పౌడర్ లాగా కూడా పట్టుకోవచ్చు. నేనైతే బరకగా పడతానండి. ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. మిక్సీలో అయితే ఇలా బరకగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని రెండు టీ స్పూన్ల కుసుమ నూనె వేస్తున్నానండి. నేను ఎప్పుడు ఒకటే నూనె వాడనండి, ఇవి మార్చుకుంటూ మా వాడతాను. ఇప్పుడు నేను వేసేది కుసుమలతో చేసిన నూనె అండి. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే వాడతానండి నేనైతే. ఇప్పుడు ఈ నూనె వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ది చిన్న కట్ చేసి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం, చిల్లీ పచ్చిమిర్చియే ఇలా చిన్న కట్ చేసి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి రెండు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన కరివేపాకు వేస్తున్నానండి. అలాగే వేస్తే తీసి పక్కన పెట్టిస్తారు, అందుకని చిన్న కట్ చేసి వేసుకుంటే దాంతోపాటు చక్కగా తినేసేయచ్చు. మనము కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. Carrot, capsicum, beans, green peas, ఇవి పచ్చి బఠానీ అవన్నీ వేసేసుకోవాలండి.
వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గాలండి వెజిటేబుల్స్, ఎక్కువ ఫ్రై కాని అవసరం లేదు, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడు కొద్దిగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మూడు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు రుచి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వాడుతున్నాను. ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. లేదా మీరు మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టేసి అది ఒకసారి చక్కగా నీళ్లు కాగాలండి. ఇలా తెల్ల కాగితే ఇలా ఒకసారి ఉడికి రావాలి. ఇలా వచ్చినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మీకు సాల్ట్ సరిపోదు అనుకుంటే చూసుకొని వేసుకోవచ్చండి ఈ టైంలో. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న జొన్న పిండి ఉంది కదండి, అది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలాగైతేనే మంచిగా ఉడుకుతుంది. మీకు ఇది కన్సిస్టెన్సీ అనేది చూసుకొని వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటా మొత్తం చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేయండి. ఎందుకంటే ఇది మట్టి పాత్ర కాబట్టి ఇంకా వేడి ఉంటుంది. పొయ్యి పైన అలాగే వదిలేస్తే ఇంకా చక్కగా ఇలా కొద్దిగా గట్టి పడుతుంది, చక్కగా మొత్తం ఉడికిపోతుందండి. ఇంకా ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. చల్లగా అయినా వేడిగా అయినా కానీ చాలా బాగుంటుంది. దీనికి కర్రీలు కానీ అలాంటివి ఏమి అవసరం లేదు. ఈ విధంగానే చాలా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.